అక్షరాల తోటలో
అక్షరాల తోటలో
ఆనందమున్నది,
ఆనందమున్నది.
అందులో విహరిస్తే
అందులో విహరిస్తే
హాయి ఎంతో ఉన్నది.
హాయి ఎంతో ఉన్నది.
అక్షరమే దీపము
అక్షరమే దీపము
వెలిగించును జీవితము,
వెలిగించును జీవితము.
అజ్ఞానం తొలగించి
అజ్ఞానం తొలగించి
పంచును విజ్ఞానము.
పంచును విజ్ఞానము.
అక్షరాలు లేకున్నా
అక్షరాలు లేకున్నా
కావ్యరచన సున్నా,
కావ్యరచన సున్నా.
వాటిని స్నేహించు
వాటినే స్నేహించు
అన్నిటిలో కన్నా.
అన్నిటిలో కన్నా.
అక్షరమే ఆయుధము
అక్షరమే ఆయుధము
ఆశ్రయిస్తే జయము.
ఆశ్రయిస్తే జయము.
అక్షరాల కాంతిలో
అక్షరాల కాంతిలో
సాగించుము పయనము,
సాగించు పయనము,
సాగించుము పయనము.
సాగించు పయనము.
అక్షరాల తోటలో
అక్షరాల తోటలో
ఆనందమున్నది,
ఆనందమున్నది.
అందులో విహరిస్తే
అందులో విహరిస్తే
హాయి ఎంతో ఉన్నది,
హాయి ఎంతో ఉన్నది,
హాయి ఎంతో ఉన్నది.
హాయి ఎంతో ఉన్నది.
లా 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 లా.
లా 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 లా.